నిర్ధూతాఖిల ఘోర పాప నికరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. పూర్ణమైన అన్నం గలది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నానికి దండం పెట్టుకోవాలి. మిగతా వాళ్ళ మాట నమ్మకండి. అన్నానికి దండం ఏంటి, వీటికి దండం ఏంటని పిచ్చి పిచ్చి మాటలు చెబుతారు అన్ని నాశనం చేయటానికి. అన్నం ఎంత గొప్పది అంటే అన్నం బలాన్ని ఇస్తుంది, అన్నం ఆరోగ్యాన్ని ఇస్తుంది, అన్నం మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. అన్నం వండటం కూడా జాగ్రత్తగా ఉండాలి, అన్నం తినటం జాగ్రత్తగా తినాలి. ఆ అన్నం పవిత్రమైన వస్తువు. అన్నాన్ని పట్టే ఆలోచనలు ఉంటాయి. తినేటువంటి తిండిని బట్టే నీ ఆలోచనలు ఉంటాయి. భయంకరమైన మాంసాలు ఇవన్నీ తింటున్నాడు అనుకోండి, బాగున్నాయి కదా అని, వాడి హృదయం వాళ్ళలాగానే ఉంటుంది. శాఖలు చెట్ల నుంచి, ఈ శాఖములు అంటే చెట్టు నుంచి, వృక్షముల నుంచి వచ్చిన ఆహారాలు తినాలి. జంతువుల నుంచి వచ్చిన ఆహారాలు కాదు, జంతు లక్షణాలు కాదు. మనం ప్రకృతిని ఆరాధించాలి. అందుకనే శాకము అంటే కొమ్మలు, ఈ చెట్లు అన్నమాట. శాకాహారము అంటే చెట్ల నుంచి పళ్ళు కానీ, దానిమ్మ పళ్ళు కానీ, ఏవైనా పళ్ళు, లేకపోతే వరిగింజలు, కూరలు, ఇవన్నీ వీటితో వచ్చిన అన్నమాట. ప్రకృతిలో నుంచి వచ్చిన ఇవి. అవి తింటే ఆలోచనలు బాగుంటాయి. ఎలా తినాలి అన్నం అనేది, ఎలా తినాలి, ఎలా వండాలి? అన్నం వండటం కూడా పాత్ర శుద్ధి, పాక శుద్ధి, పదార్థ శుద్ధి, మూడు శుద్ధులతో వండాలి. ఎలా పడితే ఎలా కాదు. పాక శుద్ధి, చక్కగా ఎంతవరకు వండాలో అంతవరకు వండాలి. ఎక్కువ వండి మార్చడం కాదు. వండి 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 మార్చిటేస్తారు కొందరు. ఎంతవరకు వండాలి, ఎంతవరకు వండితే మెతుకులు మెతుకులు చక్కగా ఉంటాయి, వేడి వేడిగా ఉంటాయి. అది ఒక ఆర్ట్. పొయ్యి మీద పెట్టినాక అక్కడ భార్య వెళ్ళిపోతారు కొందరు, ఏదో తింటుంటాడు వీడు. పాకశుద్ధి, పాత్ర శుద్ధి, వండేటువంటి పాత్ర కూడా శుద్ధిగా ఉండాలి. లేకపోతే కళాయిలు ఇలాంటి కనబడితే వాంతులు వస్తాయి. అలాంటి పాత్రతో వండకూడదు. పదార్థ శుద్ధి, పదార్థం కూడా చక్కగా కడిగి, శుద్ధిగా కడిగి, పవిత్రమైనటువంటి భావంతో చక్కగా భోజనం వండాలి. ఆ వండిన చిరు వేడితో తినాలి.
అప్పటికప్పుడు చక్కగా ఆనందంగా తినాలి. చద్దిపడిపోయి ఫ్రిడ్జుల్లో పెట్టి మూలన పెట్టింది 4 రోజులది 5 రోజులది అలా తినకూడదు. కుళ్ళిపోయిన పదార్థాలు, వాసన వచ్చే పదార్థాలు తినకూడదు. అసలు మన ముక్కే చెబుతుంది నీకేం కావాలో. కూర వేయగానే నీ ముక్కులు అన్నాయి అనుకోండి, అది నీ దేహం కోరింది అని అర్థం, లేకపోతే నీ ముక్కు ఎగరేదు. తెలుసునా? ఏనుగు దగ్గరికి వెళ్ళి చెరుకు గడలు పెడితే అంటుంది అది. ఏనుగు దగ్గరికి వెళ్ళి ఇంత మాంసం పెడితే చీ అంటుంది తొండంతో. ఏనుగు శాకాహారి. సింహం దగ్గరికి వెళ్ళి లడ్డూలు పెడితే చే అంటుంది, దాని ముక్కు ఒప్పుకోదు. బందర్ లడ్డు పెట్టినా సరే నీకులాగా ఒప్పుకోదు, అది పక్కకు నెట్టేస్తుంది. మంచి లేడి మాంసమో కుంభస్థల మాంసమో కనుక ఉంటే అంటుంది అన్నమాట, దాని వాసన తగలాలి. అసలు ప్రతి జీవికి తనకు ఏది ఇష్టమో తన ముక్కు చెబుతుంది. నీకు మాంసము ఇష్టమా, కూరలు ఇష్టమా, నీ ముక్కే చెబుతుంది. నువ్వు మాంసశాల కనుక వెళితే, చేపలు అమ్ముతారు కదా, అక్కడికి వెళ్ళి ఆ మార్కెట్కి వెళ్ళి చూద్దాం, మూతికి అడ్డం పెట్టకుండా తిరగాలి. మూతికి అడ్డం పెట్టకుండా వీడు కొనుక్కోచుకోవాలి, అది గొప్ప. నీ ఎప్పుడైతే మూతికి అడ్డం పెట్టావో, అన్నావో, నీ దేహం ఒప్పుకోవాలా. కానీ నీ దేహం ఇష్టపడదు, నీ ఆత్మ నీకు అది ఇష్టం లేదు అని నీలో ఉన్నటువంటి అంతరాత్మ చెబుతున్నా దాన్ని మోసం చేసి ముక్కుకు అడ్డం పెట్టి అవి వండి ఆ వాసన రాకుండా వాటన్నిటి మీద మసాలాలు కొట్టి చివరకు నాకు బాగానే ఉంది అని దొంగ వాసన పెట్టి దొంగ కళలు చేసి మోసం చేసి మాంసం తింటాడు. నిన్ను అడిగిందా నీ దేహం? అడగలా. సింహం అడుగుతుంది, పులి అడుగుతుంది. దాని ముందు మామిడికాయ పప్పు పెట్టి చూద్దాం, తింటుందేమో. ఏం తిందో. కొన్ని కొన్ని కుళ్ళిపోయినవి తింటాయి, కుళ్ళాలి. కుళ్ళింది కుక్క తింటుంది. 4-5 రోజులు ఉన్నా సరే ఎండిపోయిన ఎముకనైనా దాని ముక్కు కోరుకుంటుంది, అది తింటుంది, అది అరిగించుకుంటుంది ఎముకను కూడా. దాని యొక్క పొట్ట అలా ఉంటుంది. ఇంకొక విచిత్రం చెప్పి చెబుతాను, మహా విచిత్రం ఇది. ఇంకా రాబందులను ఉంటాయి, అవి మనం ఎప్పుడు చూడం కానీ ఊరు బయట ఏదైనా ఈ జంతువులు పడేస్తే ఊరు బయట పారేస్తారు, తీసుకెళ్ళి తోళ్ళన్నీ ఒలిచేస్తారు. ఒలిచిన తర్వాత 2-3 రోజులు అలాగే ఉంటుంది. మనం వెళ్తూ ముక్కు అడ్డం పెట్టుకుని వెళ్తున్నాం, ముక్కు అడ్డం పెట్టుకుని పొలం వెళ్ళాలంటే ఆ రెండో రోజు మూడో రోజు మన ముక్కుకు వాసన వచ్చినా ఆ రాబందు రాదు. ఇంకా వాసన రావాలి.
ఇంకా కొళ్ళి పొట్ట ఇంత అవ్వాలి. అయ్యి ఆ లోపల ఉన్నటువంటి కాలేయాలు అవన్నీ కుళ్ళిపోయి దాంట్లోంచి పురుగులు రావాలి, ఇంతంత పురుగులు లొక లొకలు ఆడుతుంటే ఎక్కడ ఉంటుందో రాబందు, ఏ గుహలో ఉంటుందో, ఏ ఊళ్ళో ఉంటుందో, ఎక్కడ ఎన్ని మైళ్ళు ఉంటుందో మనకు తెలియదు. గద్దలైతే కనపడతాయి కానీ రాబందులు కనపడవు. అసలు ఎక్కడుంటుందో మనకు తెలిస్తే కదా. కానీ అన్ని మైళ్ళు ఈ వాసన పీలుస్తుంది అది. ఆహా ఓహో అమృతం, దానికి ఎలా ఉంటుంది అమృతం అన్నమాట. మనకేమో ఊహించుకుంటేనే వాంతులు వస్తాయి, దానికి అమృతం. ఆ మైళ్ళ దూరం పసిగడుతుంది ఆ వాసన, అది వస్తుంది. చూసారా? కాబట్టి మనకు ఏది కావాలో అది, ఏ అన్నము తినాలి, ఏది తినకూడదు. అన్నం బలాన్ని ఇస్తుంది, మంచి ఆహారం మంచి ఆలోచనలు కలిగిస్తుంది. నువ్వు కూడా ఇంట్లో భార్య చేయగా మంచి లొట్టలేస్తూ తిను, ఎంత బాగుంటావు, ఎగురుతుంటావు. మన అబ్బాయి కూడా లడ్డూ పెట్టు, ఎగురుతూ తింటాడు కానీ కూర్చొని తిండు. అమ్మ మా అమ్మ ఎంత మంచిది, మా అమ్మ ఎంత మంచి, బుడు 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 గంతులేస్తాడు. అంటే ఆహారం, అలాంటి పవిత్రమైనటువంటి ఆహారం నమస్కారం చేసుకొని తినాలి. దేనికని? ఈ ధాన్యం అనేది లక్ష్మి, ధాన్యం అనేది లక్ష్మి. ఈ ధాన్యమే ఆవాలు గాని మెంతులు గాని వరి గాని. అందుకనే పూర్వకాలంలో మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు, మన తాత ముత్తాతలు. ధాన్యము గాదెల్లోకి వస్తూ ఉండగానే లక్ష్మీదేవి అని దానికి పసుపు కుంకాలు పెట్టి పూజ చేస్తారు ధాన్యానికి. ఆ గంపలకు పసుపు కుంకాలు పెడతారు. ఆ ధాన్యాన్ని మొట్టమొదటిగా కొట్టేటప్పుడు రోలికి పసుపు కుంకాలు రాస్తారు, రోకలికి పసుపు కుంకాలు రాస్తారు, మంగళప్రదమని. గేదెలు ఆవులు ఉంటే ఆవులకు కొమ్ములకు రాస్తారు. ఆవుల్ని పూజించేది కూడా ఉంది వృక్షోత్సవం అని కార్తీక మాసంలో. ఎవరైనా ఒక ఆబోతుని వదలాలి, ఆవులకి ఆబోతు వదలాలి, సంతానం వృద్ధి పొందాలి. ఆబోతుని వదలటం కూడా ఈ మాసంలోనే చేస్తారు. ఒక త్యాగం అన్నమాట. అది హాయిగా ఊళ్ళో తిరుగుతూ ఉంటుంది.